వైసీపీ డైలీ అప్డేట్స్, వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకుల ప్రెస్ మీట్లు అందిస్తున్న ysrcongressparty social media channel కి స్వాగతం.
అందరికి నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోదిస్తున్న ప్రజలు, ఫిడేలు వాయించుకుంటున్న కూటమి ప్రభుత్వం, ఎరువులు గిట్టుబాటు ధరల కోసం రైతులు, ఫీ రియంబర్స్మెంట్ కోసం విద్యార్థులు, తమకి రావాల్సిన బకాయిలు చెల్లించాలి అంటూ ఉపాధ్యాయులు, తమకి న్యాయం చేయండి అంటూ అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీలు, మా పొట్ట కొట్టకండి మహాప్రభు అంటూ రోదిస్తున్న దివ్యాంగులు. అసలు వికలాంగుల పెన్షన్ తీసుకోవాలి అంటే వాళ్ళు వికలాంగులు అని నిరూపించుకోవాలట. కళ్ల ముందు కనబడుతున్నా కూడా వాళ్ళ అంగవైకల్యాన్ని వెక్కిరిస్తున్నట్టుగా ఉంది ఈ రోజున ఈ వికలాంగుల పెన్షన్ల రీవెరిఫికేషన్ తీరు. దీని సాకుగా కొన్ని లక్షల మంది పెన్షన్లు నిలిపివేస్తున్న కూటమి ప్రభుత్వం తీరు వికలాంగుల అంగవైకల్యాన్ని వెక్కిరిస్తున్నట్టుగా ఉంది. ఈ రీవెరిఫికేషన్ పేరుతో మా పెన్షన్లు ఆపద్దు అంటూ మొన్న దామాల చెరువులో మల్లేశ్వరి, తిరుపతి జిల్లా సహదేవయ్య, తిరుచానూరులో రెండు చేతులు కోల్పోయిన ఒక దివ్యాంగులు మొరపెట్టుకుంటుంటే ఈ కూటమి ప్రభుత్వానికి కనబడదు, వినబడదు. అలాగే ఎంత చెప్పినా ఎంత అరిచినా మన గోడి ప్రభుత్వానికి వినపడదు అనుకుని మొన్నటికి మొన్న ఒక కుటుంబం కుటుంబం దివ్యాంగుల కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకున్న వైనం మనం చూసాం. అలాగే ఈ మధ్య ఎంపీడీఓ ఆఫీస్ పక్కన పల్నాడు జిల్లాలో ముప్పాళ్ల గ్రామంలో రామలింగారెడ్డి అనేటువంటి వ్యక్తి ఉరిపోసుకుని చచ్చిపోయిన విధానం కూడా మనం చూసాం. ఇంకెంతమంది ఇంకెంతమంది బలైన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో చలనం వస్తుంది? దివ్యాంగులతో ఆటలా బాబు గారు, దివ్యాంగులతో ఆటలా? ఈ పాపం ఊరికనే పోదు. అదే గనక గత ప్రభుత్వం ysrcongressparty అధికారంలో ఉన్నప్పుడు పింఛన్లు అంటే ప్రజల ఆత్మ గౌరవాన్ని, వాళ్ళ ఆకలికి ఆసరాగా ఉండేటువంటి పింఛన్లని ఇంటింటికి ఇంటింటికి చేర్చిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ ఇంటింటికి పింఛన్లు చేర్చే విధానం చూసి దేశం దేశం దాన్ని ఆదర్శంగా తీసుకున్నవైనా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏం చేస్తోంది? వికలాంగుల పొట్ట కొట్టే ప్రయత్నం చేసింది. ఏ ప్రభుత్వం అయినా సరే తల్లిలా ఆదుకోవాలి గాని ఈ కూటమి ప్రభుత్వం తల్లిలా కాదు, దొంగలాగా తినే ముద్దలు లాగేసుకుంటోంది ఈ రోజున. మాటల్లో మాత్రం ప్రజా సంక్షేమం అంటూ ఊదరగొడతారు, కానీ ఈ రోజున పాలన చూస్తే మాత్రం ప్రజా విరోధం అని తేట తెల్లమవుతోంది. ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో అలాగే ఉంది. కానీ ఈ రోజున మీరు వికలాంగులకు చేసిన అన్యాయం మాత్రం ఎప్పటికీ వాళ్ళు మర్చిపోరు.
ఖచ్చితంగా ysrcongressparty మీరు దివ్యాంగులపై చేసేటువంటి ఈ దాడిని ఆపాలి అని డిమాండ్ చేస్తోంది. ysrcongressparty దివ్యాంగుల వైపు నించుని వాళ్ళ కోసం ఎంతవరకైనా పోరాటం చేయడానికి సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తోంది. ఇలాగే గనక దివ్యాంగులపై మీ దాడి కొనసాగితే మాత్రం మీ పాలనను గద్దె దించే వరకు ప్రజలు నిద్రపోరు అన్న విషయాన్ని కూడా మరొకసారి మీకు గుర్తు చేస్తూ, make Andhra great again with Jagananna. Johar YSR, జై జగన్.